ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ త్రిపుర సుందర్యై నమః. ఓం శ్రీ లలితా సహస్రనామార్ధచంద్రికా. 873వ నామం త్రివర్గ నిలయ. అంటే ధర్మము, అర్థము, కామము మొదలగు త్రివర్గములందు ఉండునది. పురుషార్థములు నాలుగు కదా, మోక్షముతో సహా కలిస్తే అనే అనుమానం రావచ్చు. ధర్మార్థ కామముల సమన్వయం తిన్నగా సాధింపబడే నాలుగవది అయిన మోక్షం దానంతట అదే వస్తుంది. వాటి సమన్వయం తిన్నగా సాధింపబడకపోతే మోక్షం రాదు. ఇంకా త్రివర్గమంటే భూత భవిష్యత్ వర్తమానాలు, సత్వరజో తమోగుణాలు అని కూడా చెప్పవచ్చును. పైన తేల్చిన మూడు మూడుగా వర్గంగా ఉన్న వాటి యందు శ్రీమాత నిలిచి ఉంటుంది. కాబట్టి త్రివర్గ నిలయ, త్రిస్థాయై మూడింటిగా ఉండునది శ్రీమాత. వారికి సంబంధించిన చక్రంలో గాని ఏ ఇతర స్త్రీదేవతా చక్రాలలో గాని ప్రధానంగా ఉండేది త్రిభుజాలు. పరమేశ్వరికి సంబంధించినవి. శ్రీమాత వారిపై ఆధారపడినది. ఉదాహరణకు త్రిలోకాలు, త్రిమూర్తులు, త్రిగుణాలు, త్రివేదాలు, త్రేతాగ్నులు, త్రినాడులు, కాలత్రయము, పురుషార్థత్రయము ఇలా మూడుగా ఉన్న వాటిని సూచించటానికి త్రిభుజం చాలా అనువుగా ఉంటుంది. ఈ త్రిగుణ త్రికాల రూపంలో శ్రీమాత ఉంటుంది. త్రిపురమాలిని అంటే శరీరానికి పురం అనేది సంకేత పదం. దేహి ఉండేది అనే అర్థంలో శరీరానికి దేహం అంటారు. అలాగే పురుషుడు ఉండేది అదే అర్థంలో శరీరాన్ని పురం అంటారు. మనకు కనపడే శరీరం పైకి ఒకటిగా కనపడుతున్న ప్రతి జీవికి మూడు రకాల శరీరాలు ఉంటాయి. వీటినే స్థూల, సూక్ష్మ, కారణ శరీరాలు అంటారు. వీటినే త్రిపురాలు అని కూడా అంటారు. ఈ మూడు శరీరాల ద్వారా తెలుపబడే వాళ్ళు వరసగా క్షరపురుషుడు, అక్షర పురుషుడు, పురుషోత్తముడు, నిరంతరము ఆనంద స్థితిలో ఉండగలవారు. రశ్మిమాల మంత్రాలు చేస్తారు. ఈ ఆనంద స్థితిలో మనలను ఉండనీయకుండా చేసేవారు మందేహాది రాక్షసులు. మనకు ఇంగిత జ్ఞానము పనిచేయకుండా చేసేది మందేహాది రాక్షసులు. సూర్యమండలంలో ఉండే రశ్మిమాలాదేవి వాళ్ళ ఆటలు సాగనీయకుండా మనలను నిరంతర ఆనంద స్థితిలో ఉంచుతుంది. ఈ అజ్ఞాన తిమిరాన్ని పటాపంచలు చేసే రశ్మిమాల మహాదేవి రూపంలో ఉన్న శ్రీమాతను త్రిపురమాలిని అనవచ్చును. ఎన్ని సదుపాయాలు సౌకర్యాలు ఉన్నా మనం ఆనందంగా ఉండాలని అనుకోకపోతే మనం నిరంతరానంద స్థితిలో ఉండలేము. నిరామయ ఏ విధమైన వ్యాధులు లేనిది. అమయము అనగా వ్యాధి అని అర్థం. ఆత్మకు సంబంధించిన దేహానికి వ్యాధులు ఉంటాయి గాని ఆత్మకు వ్యాధులు ఉండవు. శ్రీమాత ఆత్మస్వరూపిణి కాబట్టి నిరామయ అని చెప్పవచ్చు. మనస్సు, బుద్ధి, ఇంద్రియాదుల వికల్పరహితమైన నిర్వికార స్థితి సమాధి. మనస్సు ఏదో ఒక ఆలోచనకు ఆలంబమై ఉంటే కానీ దానికి ఉనికి నిర్వికారమైన నిరామయమైన మనస్సుకు ఆలంబన లేదు. వ్యాధులకు విరుగుడు మంత్రాలు ఉంటాయి. ఒక్కొక్క వ్యాధికి ఒక్కొక్క మంత్రం ఉంటుంది. ఉదాహరణకు పార్శ్వపు నొప్పికి ముటిత ముటితలా ముటిత స్వాహ ఆయము పటలం. సూర్యోదయ కాలంలో ఈ పార్శ్వపు నొప్పి ఉన్నవారి తలపై మొట్టికాయ మొట్టి చెప్పాలి. నిరాలంబ ఆలంబనము లేనిది, అన్నిటికీ ఆధారమైన వారే నిరాలంబులు. శ్రీమాత అన్నిటికీ ఆధారం కాబట్టి ఆమెకు వేరే ఆలంబన అవసరం లేదు. నిర్వికారమైన మనస్సుకు ఆలంబన లేదు. నిరామయ స్థితికి కారణమై నిరాలంబనగా ఉండే లక్షణము కలది శ్రీమాత. స్వాత్మారామ సర్వజీవుల ఆత్మల యందు విహరించునది. తన యందు సర్వజీవుల యందు శ్రీమాత విహరిస్తుంది. సాధకుడు తన ఆత్మయందు తను అనుసంధాన భూతిని పొందే స్థితిని స్వాత్మారామ అంటారు. ఆ రామము అనగా విశ్రమ స్థానము, సమాధిలో స్వ ఆత్మ అంటే పరమేశ్వరి రూపమైన పరమాత్మయందు విశ్రమిస్తుంది. స్వాత్మకు విశ్రమ స్థానమైనది కనుక స్వాత్మారామ అనబడునది. సుధాస్మృతి అమృతమును స్రవించునది. యోగ సాధన ప్రక్రియలో కుండలినీ శక్తి షట్చక్రాదులను భేదనము చేసి సుషుమ్నా మార్గం ద్వారా బ్రహ్మ, విష్ణు, రుద్ర గ్రంథులను విభేదన చేసి సహస్రార కమలము చేరుతుంది. అగ్నితత్వమైన కుండలినీ శక్తి శీతలతో ఉన్న సహస్రార కమలాన్ని చేరగానే ఆ ఘనస్థితి కరిగి ద్రవస్థితిలోనికి మారిన స్థితినే అమృతము అంటారు. ఇలా అమృతత్వాన్ని పొందిన దానిని సుధా సింధువు అంటారు. పరమేశ్వరి నుండి ద్రవించిన అమృతము సహస్రారము నుండి ధారాపాతగా సుధావర్షాన్ని కురిపించే పరమేశ్వరిని సుధా స్మృతి అంటారు. ఈ రకంగా జీవనమంతా శ్రీమాత చైతన్య అనుగ్రహాల మీద ఆధారపడి ఉందని ఆమె సమస్తము అనే జ్ఞానదృష్టి చేత నడుచుకునేవారు జీవన్ముక్తులు. అమ్మవారి అగ్నితత్వం, చంద్రుని శీతలతత్వం కలవగా వచ్చిన అమృతం చేత తడపబడిన శరీరం నుంచి మంచి ఆరోగ్యవంతంగా ఉంటుంది. ఈ సమన్వయం చెడినప్పుడు ఆరోగ్యంలో మార్పులు వచ్చి వ్యాధులకు దారి తీస్తుంది. శ్రీమాత్రే నమః.